ఆరోగ్యరీత్యా బెండకాయే ప్రయోజనం అనుకుంటే బెండకాయ నీళ్లు ఇంకా ప్రయోజనం. మీకు తెలుసో లేదో, బెండకాయలో కరిగే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. ఇది పేగుల ఆరోగ్యాన్ని కాపాడి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. మరి ఇది గ్యాస్, ఎసిడిటీ లాంటి సమస్యలు కూడా తగ్గిస్తుందని మీకు తెలుసా? బెండకాయ నీళ్లు రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతాయి. మరి మధుమేహం ఉన్నప్పుడు రోజు ఒక గ్లాసు ఈ నీళ్లు తాగితే చక్కెర ముప్పు నుంచి రక్షణ దొరుకుతుందా? బెండకాయ నీళ్లలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కానీ రోజు ఈ నీళ్లు తాగటం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు? బెండకాయ నీళ్లలో పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల బరువుని అదుపులో ఉంచుకోవటానికి సహాయపడుతుంది. మరి ఈ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది ఎలా ఉపయోగపడుతుంది? బెండకాయ నీళ్లలో ఉండే యాంటాక్సిడెంట్లు, విటమిన్ సి చర్మాన్ని యవ్వనంగా ఉంచుతాయి. అయితే ఇవి చర్మకణ నష్టాన్ని ఎలా నివారిస్తాయి? బెండకాయ నీళ్ళలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ళ నొప్పుల నుంచి మీకు రిలీఫ్నిస్తాయి. మరి ఆర్థరైటిస్ లాంటి సమస్యల నుంచి ఇవి ఎలా కాపాడతాయి? బెండకాయలో ఉండే పీచు పదార్థం, యాంటాక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. అయితే దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ Chirumamilla Murali Manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. రోజువారీగా బెండకాయని చాలామంది వాడుతూ ఉంటారు. అయితే ఏదో కూరగాయలాగా వాడతారు, కానీ ఇది ఒక ఆహార ఔషధం కింద ఉపయోగపడుతుంది. మన వాళ్ళు లేనిపోని అపోహలు పెంచుకొని బెండకాయ అంటే వాతం చేస్తుందని ఇలా రకరకాలుగా దీన్ని దూరం పెడుతూ ఉంటారు. కానీ అసలు నిజాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. బెండకాయ నీళ్లతోటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు, వీటిని కూలంకషంగా వరుసగా తెలుసుకుందాం. ఇక్కడ అతి ముఖ్యమైన ఒక పాయింట్ ఉంది. బెండకాయ అనేది కేవలం కూరగాయ మాత్రమే కాదు, పోషకాల గని. బెండకాయ నీళ్లు తాగటం అనేది అనేక ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇటు ఆయుర్వేదం, అటు ఈవెన్ ఆధునిక వైద్య విధానాలు రెండూ కూడా బెండకాయ తాలూకు ప్రాముఖ్యతని నొక్కి చెబుతున్నాయి. బెండకాయ నీళ్ళని ఎలా తయారు చేసుకోవాలి, ఈ నీళ్లు మన ఆరోగ్యానికి ఎలా మేలు చేస్తాయి, వీటన్నిటిని తెలుసుకుందాం. ముందుగా ఈ బెండకాయ నీళ్లు తయారు చేసుకునే పద్ధతి తెలుసుకోవాలి. రెండు లేదా మూడు బెండకాయలు తీసుకోండి. వీటిని బాగా కడగండి, చివర్లు కట్ చేయండి, మధ్యలో నిలువుగా చీరాలి. ఇదొక పద్ధతి, లేదా ముక్కలుగా కూడా కట్ చేయొచ్చు. ఈ బెండకాయ ముక్కల్ని ఒక గ్లాసు నీళ్ళలో రాత్రంతా నానబెట్టండి. ఉదయం ఈ బెండకాయల్ని తీసేసి ఆ నీళ్ళని తాగొచ్చు. కావాలనుకుంటే కొద్దిగా దీనికి నిమ్మరసం కలుపుకోవచ్చు.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ జీర్ణశక్తి అనేది దీంతో పెరుగుతుంది. పేగుల ఆరోగ్యానికి ఈ నీళ్లు తోడ్పడతాయి. బెండకాయలో కరిగే పీచు పదార్థం అంటే సాల్యుబుల్ ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది పేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరింపు ఇలాంటి జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా ఇది కాపాడుతుంది. పీచు పదార్థం ఉంటుంది కదా, ఇది మలాన్ని మృదువుగా మారుస్తూ సులభంగా బయటకు వెళ్ళేలాగా చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారంగా ఈ బెండకాయ స్నిగ్ధ గుణం అంటే జిగురు స్వభావం కలిగి ఉంటుంది. ఇది ఆ పేగుల పొడిదనాన్ని తగ్గించి మలబద్ధకాన్ని నివారిస్తుంది. అంటే వాయు దోషాన్ని అదుపులో ఉంచుతుంది. వాయువు ఎక్కువగా ఉండటం వల్ల గ్యాస్, ఉబ్బరింపు ఇలాంటివి వస్తూ ఉంటాయి. బెండకాయ ఈ వాయువుని శాంతపరుస్తుంది. చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే రక్తంలో చక్కెర నియంత్రణకి ఇది తోడ్పడుతుంది. అంటే డయాబెటిక్స్కి ఇది మంచిది. బెండకాయ నీళ్లు తాగటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. దీనివల్ల చక్కెర ముప్పు నుంచి కూడా రక్షణ దొరుకుతుంది. డయాబెటీస్ ఉన్నప్పుడు రోజు ఒక గ్లాసు ఈ నీళ్లు తాగితే చాలా మంచిది. బెండకాయలో ఉండేటటువంటి ఫైబర్ అంటే పీచు పదార్థం, ఇతర బయో యాక్టివ్ కాంపౌండ్స్ ఇవన్నీ కూడా గ్లూకోజ్ శోషణని నెమ్మదింపజేస్తాయి. అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీని అంటే ఇన్సులిన్ సున్నితత్వాన్ని ఇవి పెంచుతాయి. ఆయుర్వేదంలో బెండకాయకి కషాయ రసాన్ని ఆపాదించారు. ఇది కఫదోషాన్ని తగ్గిస్తుంది. అలాగే అధిక చక్కెర స్థాయికి సంబంధించినటువంటి కఫాన్ని అదుపులో ఉంచుతుంది. ప్రమేహం అంటే ఇలాంటి వ్యాధిగ్రస్తులకి ఇది ఉపకరిస్తుంది. అన్నిటికీ మించి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తిని ఇది పెంచుతుంది. ఇన్ఫెక్షన్స్ నుంచి నివారణని ఇస్తుంది. బెండకాయ నీళ్ళలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది ఆ ఇమ్యూనిటీని అంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రోజు ఒక గ్లాసు బెండకాయ నీళ్లు తాగటం వల్ల అనేక రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. విటమిన్ సి అనేది తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది. ఇవి శరీరానికి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థకు చాలా కీలకమైనవి. బెండకాయలో ఉండేటువంటి యాంటాక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి కణాలని రక్షిస్తాయి. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే బరువు కంట్రోల్కి, స్థూలకాయానికి కూడా దాన్ని కంట్రోల్ చేసుకోవటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే బెండకాయ నీళ్ళల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందనుకున్నాం కదా, ఇది బరువు కంట్రోల్కి సహాయపడుతుంది. ఓవర్ వెయిట్కి బరువు తగ్గాలనుకునే వాళ్ళు ప్రతిరోజు ఒక గ్లాసు బెండకాయ నీళ్లు తాగటం మంచిది. పీచు పదార్థం కడుపు నిండినటువంటి అనుభూతిని ఇస్తుంది. దీంతో ఏముంది, బింజ్ ఈటింగ్ అంటే అతిగా తినడం మానేస్తారు. బెండకాయలో క్యాలరీలు తక్కువ ఉంటాయి. అది ఇంకొక యాడెడ్ అడ్వాంటేజ్. చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే చర్మ సౌందర్యం కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. యవ్వనంగా కనిపించడానికి హెల్ప్ చేస్తుంది. బెండకాయ నీళ్ళలో యాంటాక్సిడెంట్లు, విటమిన్ సి ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. దీనివల్ల చర్మం యవ్వనంగా అందంగా ఉంటుంది. యాంటాక్సిడెంట్లు చర్మానికి సంబంధించిన కణ నష్టాన్ని నివారిస్తాయి. చర్మపు మెరుపుకి ఇవి కారణమవుతాయి.
ఇంకొక అమేజింగ్ విషయం, కీళ్ళ నొప్పుల నివారణకి ఇది సహాయపడుతుంది. వాపు, మంట ఇలాంటివి దీంతో తగ్గుతాయి. బెండకాయ నీళ్ళలో ఉండే యాంటాక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ళల్లో ఆ వాపుని కానీ మంటను కానీ ఇలాంటివి ఏర్పడకుండా అడ్డుకుంటాయి. దీనివల్ల కీళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ఆర్థరైటిస్ లాంటి కీళ్ళ సమస్యల నుంచి కాపాడుకోవచ్చు. దీంట్లో ఉండేటటువంటి మ్యూసిలేజ్ అంటే జిగురు పదార్థం కీళ్ళకు సంబంధించినటువంటి ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా పనిచేస్తుంది. కదలికల్ని సులభతరం చేస్తుంది. Ayurveda లో బెండకాయ ఈ వాయువుని తగ్గించేటటువంటి గొప్ప కూర శాకం కింద చెప్తారు. కీళ్ళ నొప్పులకి ప్రధాన కారణం వాయుదోషం ఎక్కువ ఉండటమే. ఇది శోథహర అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాన్ని కలిగి ఉంటుంది, అంటే వాపుని తగ్గిస్తుంది. ఇక గుండె ఆరోగ్యానికి కూడా ఇది సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుతుంది. బెండకాయ నీళ్లలో పీచు పదార్థం, యాంటాక్సిడెంట్లు ఇవన్నీ ఉంటాయి కదా, చెడు కొలెస్ట్రాల్ కరిగించడానికి ఇవి సహాయపడతాయి. దీంతో గుండెకు రక్త ప్రసరణ పెరుగుతుంది. దీంతో గుండె సంబంధిత సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు మిమ్మల్ని మీరు. పీచు పదార్థం అనేది కొలెస్ట్రాల్ని బంధించి శరీరం నుంచి బయటికి పంపడానికి సహాయపడుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఉంది. క్యాన్సర్ నివారణకి ఇది సహాయపడుతుంది. కణాలకు రక్షణని ఇస్తుంది. బెండకాయలో యాంటాక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరపు కణాన్ని రక్షిస్తాయి. క్యాన్సర్ కణాలు పెరగకుండా అడ్డుకుంటాయి. దీనివల్ల క్యాన్సర్ ముప్పు నుంచి రక్షణ దొరుకుతుంది. బెండకాయలో ఉండేటటువంటి లెక్టిన్స్ అనే సమ్మేళనాలు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించగలవు అని కొన్ని అధ్యయనాలు సూచిస్తాయి. బెండకాయ నీళ్ళని రెగ్యులర్గా తీసుకోవటం అనేది ఒక ఆరోగ్యకరమైన అలవాటు. అయితే మీకు ఏదైనా ఒక క్రానిక్ ప్రాబ్లం ఉంటే మాత్రం, ప్రత్యేకించి మందులు వాడుతుంటే మాత్రం కేవలం బెండకాయ నీళ్లే తాగి ఊరుకోకూడదు. దీనికి సంబంధించి ఇది ఒక అనుబంధ చికిత్సగా అనుకోవాలి. వైద్య సలహా తప్పకుండా తీసుకోవాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. అప్పుడు ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శత వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.